కలియుగ ప్రత్యక్ష దైవంగా వెంకటేశ్వర స్వామిని కొలుస్తారు భక్తులు. దేవదేవుని లిప్తపాటు దర్శనం కోసం ఏడుకొండలకు నిత్యం భక్తకోటి తరలి వచ్చి తరిస్తారు. ఇకపై శ్రీవారి సేవకు ఇతర మతస్థులను అనుమతిస్తారా? హిందూ మత సంప్రదాయాలను ఆచరించేందుకు సిద్ధమయ్యే ఇతర మతస్థులను హిందువులుగా మార్చేందుకు టీటీడీ సిద్ధమైందా? ఇందుకు తిరుమల వేదిక కానుందా? వీటిపై మూడు రోజుల పాటు తిరుమలలో జరిగిన ధార్మిక సదస్సులో పలు కీలక తీర్మానాలు తీసుకున్నామన్నారు పీఠాధిపతులు.
అరవై రెండు మంది పీఠాధిపతుల సూచనలు, సలహాలతో మొత్తం పంతొమ్మిది నిర్ణయాలు. అన్యమతస్థులు హిందూ మతంలోకి రావాలనుకుంటే తిరుమలను వేదిక చేయాలని తీర్మానం.
మేము మళ్ళీ హిందువుగా మారుతాము అని అనుకున్న వాళ్ళకి సంప్రోక్షణ చేసి వాళ్లను హిందువులుగా మార్చేటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది.
హిందూ మతం స్వీకరించిన వారికి స్వామివారి దర్శన భాగ్యం కల్పించేలా నిర్ణయం.
శ్రీవారి సేవకులుగా ఉండాలనుకున్నటువంటి వాళ్ళు హిందూ ధర్మాన్ని ఆచరించేటువంటి వాళ్ళ చేతనే ఈ శ్రీవారి సేవను కు వినియోగిస్తాం.
హిందూ మతంలో చేరేవారి కోసం తిరుమల వేదిక కావాలన్న నిర్ణయాన్ని స్వాగతించిన పీఠాధిపతులు. తిరుమలలోని ఆస్థాన మండపంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ధార్మిక సదస్సు మూడు రోజుల పాటు దిగ్విజయంగా సాగింది. ఈ సదస్సులో అరవై రెండు మంది మఠాధిపతులు, పీఠాధిపతులు పాల్గొని పలు కీలక సూచనలు, సలహాలు ఇచ్చారు. సోమవారం నిర్వహించిన ధార్మిక సదస్సులో పలు కీలక తీర్మానాలు తీసుకున్నామన్నారు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. గో సంరక్షణ, వేదశాస్త్రాల పరిరక్షణకు చర్యలు సహా మొత్తం పంతొమ్మిది తీర్మానాలు చేసినట్లు స్పష్టం చేశారు. తిరుమల తరహాలోనే తిరుపతిలో కూడా ఆధ్యాత్మికత ఉట్టిపడేలా తీర్చిదిద్దేందుకు సదస్సు తీర్మానం చేసింది. సమైక్యతా భావాన్ని పెంపొందించేలా, సనాతన ధర్మం అందరిది అని చెప్పేలా టీటీడీ చర్యలు చేపట్టాలని సదస్సు నిర్ణయించింది. శిథిలమైన ఆలయాల పునరుద్ధరణతో పాటు శ్రీవాణి ట్రస్ట్ నిధులతో కొత్త ఆలయాల నిర్మాణాలు చేపట్టాలని తీర్మానించారు. గో సంరక్షణ, వేదశాస్త్రాల పరిరక్షణకు టీటీడీ చర్యలు చేపట్టాలన్నారు. హిందూ సంప్రదాయాలు, ఆచారాల పట్ల చిన్నతనం నుంచే పిల్లల్లో ఆసక్తిని పెంపొందించేందుకు మాతృమూర్తులకు ధర్మబోధన శిక్షణ ఇవ్వాల్సిన అవసరముందని సదస్సు తీర్మానించింది. యువతీ యువకులు పాశ్చాత్య పోకళ్ల ప్రభావానికి గురికాకుండా హిందూ ధర్మం ప్రాచీనమైందని తెలియజేసే బాధ్యతను తీసుకోవాలని సదస్సు నిర్ణయించిందన్నారు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. సప్తగిరుల పరిరక్షణ కోసం జీవ వైవిధ్య క్షేత్రంగా కూడా తిరుమల కొండల్ని పరిరక్షించేందుకు టీటీడీ చర్యలు తీసుకోవాలని తీర్మానం చేసిందన్నారు. తిరుమలగిరుల్లో నూట ఎనిమిది క్షేత్రాలపై భక్తులకు అవగాహన కల్పించాలని సదస్సు తీర్మానించిందన్నారు. పాఠశాల స్థాయిలో బోధనాంశాల్లో హిందూ ధర్మ ప్రచారం జరగాలని స్వామీజీలు సూచించారని, ధార్మిక సంస్థలన్నీ టీటీడీతో కలిసి సనాతన ధర్మ ప్రచారానికి పనిచేయాలని పీఠాధిపతులు తీర్మానం చేశారన్నారు భూమన.
ఈ సదస్సులో వచ్చినటువంటి తీర్మానాలను తిరుమల తిరుపతి దేవస్థానం చేసేటువంటివి కొన్ని, మొత్తం అందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానంతో టైఅప్ అయ్యి చేసేటువంటివి కొన్ని, వాళ్లకు వాళ్ళు వాలంటరీగా చేసుకునేటువంటివి కొన్ని, ఇలా రకరకాలైనటువంటి తీర్మానాలు వచ్చినాయి. ఓ భిన్నాభిప్రాయాలు, ఆ భిన్నాభిప్రాయాలకు భిన్న వేదికలో అవసరం కూడా ఉన్నది అన్నటువంటి విషయాన్ని కూడా గుర్తించటం జరిగింది. అది ఆ అభిప్రాయాన్ని ఆ స్వాముల వారే చెప్పటం జరిగింది.
పీఠాధిపతులు, మఠాధిపతులు ఇచ్చిన సలహాల మేరకు స్వచ్ఛందంగా హిందూ మతంలోకి రావాలని అనుకునే వారికి తిరుమలలో ప్రత్యేక ఏర్పాట్లు చేయనుంది టీటీడీ. ఇందుకు ఈ సదస్సుకొచ్చిన పలువురు స్వామీజీల ఏకాభిప్రాయం లభించింది. ఇతర మతస్థులు స్వచ్ఛందంగా హిందూ మతాన్ని స్వీకరించేందుకు గాను ఒక వేదికను తిరుమలలో ఏర్పాటు చేయాలని పీఠాధిపతులు సదస్సులో నిర్ణయించారన్నారు. టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఇందుకోసం తిరుమలలో ఒక ప్రత్యేక ప్రాంగణం ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు.
ఎవరైతే ఈ హిందూ ధర్మాన్ని ఆచరించాలని నిర్ణయించుకొని మేము మళ్ళీ హిందువుగా మారుతాము అని అనుకున్న వాళ్ళకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదోదకంతో సంప్రోక్షణ చేసి వాళ్లను హిందువులుగా మార్చేటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది. దానికి ఒక వేదిక ప్రాంగణం నిర్మిస్తున్నాం.
తిరుమలలో స్వామివారి పుష్కరిణిలో ముక్కోటి తీర్థాలు కలిసే పవిత్ర జల ప్రోక్షణం చేస్తామని తెలిపారు. శాస్త్రాల అనుసారం హైందవంలోకి ఆహ్వానిస్తామని, విధిపూర్వకంగా ప్రక్రియను నిర్వహించి స్వాగతిస్తామని, వారికి ఒకసారి శ్రీవారి దర్శనం కల్పించాలని కూడా సదస్సు తీర్మానించిందని స్పష్టం చేశారు.
శ్రీవారి సేవకులుగా ఉండాలనుకున్నటువంటి వాళ్ళు హిందూ ధర్మాన్ని ఆచరించేటువంటి వాళ్ళ చేతనే ఈ శ్రీవారి సేవను కు వినియోగిస్తాం.
ఇతర మతస్థులు హైందవ ధర్మం పట్ల విశ్వాసంతో ఆచరించేందుకు వస్తే అలాంటి వారిని హిందువులుగా గుర్తించేందుకు తిరుమల వేదిక కావాలన్న నిర్ణయాన్ని పీఠాధిపతులు కూడా స్వాగతించారు. అటు గత శుక్రవారం డయల్ your EO కార్యక్రమంలో ఓ ముస్లిం యువకుడు ఫోన్ చేసి శ్రీవారి సేవలో పాల్గొనేందుకు అవకాశం కల్పించాలని అడిగిన అంశంపై ధార్మిక సదస్సులో ప్రధానంగా చర్చ నడిచింది.
స్వామివారి సేవకు మా కమ్యూనిటీ నుంచి కూడా మీరు అలౌ చేస్తే మేము వచ్చి స్వామివారి సేవ చేసుకుంటాము అని అడిగాడు. ఇది ఫస్ట్ టైం ఇటువంటి రిక్వెస్ట్ రావటము ఆ కమ్యూనిటీ నుంచి.
సనాతన ధర్మం పట్ల భక్తి విశ్వాసాలతో వచ్చే ఇతర మతస్థులకు శ్రీవారి సేవలో పాల్గొనే అవకాశం కల్పించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు పీఠాధిపతులు. ఇతర మతస్థులు మేము కూడా స్వామి భక్తులమే అని డిక్లరేషన్ ఇస్తే శ్రీవారి సేవలో తీసుకోవచ్చన్నారు పీఠాధిపతులు. మొత్తానికి హిందూ మతంలో చేరే ఇతర మతస్థుల కోసం తిరుమల వేదిక కావాలన్న నిర్ణయం, అలానే ఇతర మతస్థులకు శ్రీవారి సేవలో పాల్గొనే భాగ్యం కల్పించే నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు పీఠాధిపతులు.